రిషి, ఏం తింటున్నావు రిషి?
హాయ్ ఫ్రెండ్స్. పూరి.
అబ్బా, పూరీనా? నాకు ఇస్తావా డాడీ? రిషి బేటా, పెట్టనా నీకు? రిషి బేటా, అబ్బా నేను కడుక్కోలే, నువ్వు తినేసి.
హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా టిఫిన్ వచ్చేసి పూరి అండి. మా పిల్లలకైతే ఇంకా ఆయిల్ ఫుడ్ కదా వద్దు అనుకున్నాను, కానీ మొన్నటి నుంచి నోరు ఎట్లా ఉంది, వాళ్ళు ఏది అడిగినా చేస్తున్నానండి. సో ఇది ఆయిల్ ఫుడ్ మా ఆయన కొంచెం తక్కువ నూనె తో కాల్చమంటే తక్కువ నూనెతో పూరి ఎలా కాలుస్తారు చెప్పండి? పూరి తిన్న సాటిస్ఫాక్షన్ అని ఉండాలి కదా అని నేనైతే కొంచెం లైట్గా, మరీ పొంగకుండా మరీ నూనె లేకుండా కాకుండా లైట్గా అయితే నూనె పోసి నూనెలో మా మిట్టుకైతే పొంగిన పూరీలు అంటేనే ఇష్టం అండి. నాకు కూడా పొంగిన పూరీలు అంటేనే ఇష్టం. ఇవైతే మరీ పొంగలేదు, లైట్గా అట్లా వచ్చినాయి అన్నమాట. సో తినేటట్టు అయితే ఉన్నాయి, నో ప్రాబ్లం. మార్నింగ్ టిఫిన్ చపాతీ అయితే ఓకే అండి. ఇడ్లీ కానీ పూరి కానీ లేట్ అయిపోతుంది. ఇక్కడ అన్నం అయితే అయిపోయిందండి. నాకు నోరు అయితే చేదు చప్పచప్పగా ఉందని అయితే గోంగూర అయితే పుల్ల పుల్లగా ఉంటుందని గోంగూర పచ్చడి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఎప్పుడైనా నేను నీళ్ళల్లో గోంగూర పులుపుదనం పోవాలని ఫస్ట్ నీళ్ళలోనే ఉడకబెడతా అండి. పూరి కాంబినేషన్ పెసరపప్పు అయితే వేస్తున్నాను. పొటాటో వేస్తా అంటే మొన్ననే వేసిన వద్దమ్మా అంటే పెసరపప్పు అయితే వేస్తున్నానండి.
నడుము స్కూల్ టైం అవుతుంది అంటే బాగా ఎక్కువ చేస్తాను.
ఇక్కడైతే పప్పు కోసం ఎల్లిపాయలు, నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు. ఇదైతే మా చెట్టుదే అండి. కరివేపాకు జీలకర్ర ఉన్న ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా బయటనే దంచుకొని పోపుకు వేస్తే మంచి స్మెల్ వస్తుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో కొంచెం కరివేపాకు పోపుకైతే ఎల్లిపాయ, నేనైతే పప్పుకి ఇంతే అండి. ఇలా పోపు వేసి డైరెక్ట్ ఉడకబెట్టిన పప్పు, కారం, పసుపు, ఉప్పు వేసిన పప్పు మొత్తం దీంట్లోకైతే పోపులకైతే వేసుకుంటానండి. కొంతమంది ఏం చేస్తారంటే పోపు తీసి అందులో వేస్తారు. పప్పు చపాతీ కానీ పూరి కానీ చాలా బాగుంటాయండి. ఇక్కడైతే మా పిల్లలకు స్నాక్స్ అయితే పెట్టాను నేను. స్నాక్స్కి చెరీ రెండు పూరీలు అయితే పెట్టిన, అన్నం కూడా పెట్టినండి. కర్రీ అయితే పప్పు. స్నాక్స్కి ముంచుకొని తిన్నా తింటారని కొంచెం కర్రీ అయితే ఎక్కువ వేసాను. మా రిషి అయితే లంచ్ బ్యాగ్ ఖరాబ్ చేసిండండి. అంటే కర్రీ అందులోనే పోగొట్టుకొని వచ్చిండు. ఈరోజు లంచ్ బ్యాగ్ అయితే వేరేది పెడితే ఆల్రెడీ కొట్టిన ఏడుస్తూ ఉన్నాడు. Morning seven to eight thirty వరకు ఫుల్ హడావుడి, రన్నింగ్ అంటే రన్నింగ్ ఉంటుందండి మా పిల్లలతో నాకు. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళు స్కూల్ పోయే టైం అయింది, ఎయిట్ ఫార్టీ అవుతుంది. రెడీ అయిపోయిండ్రు మా పిల్లలు, తింటున్నారండి. ఇంకా మా
నీకు పూరి ఇయ్యనన్నా కదా, నువ్వు ఎందుకు తింటానో చెప్పు.
కావాలి కదా అని తింటాను.
కావాలి కదా అని తింటానువా? నీకు చేయలే నేను, అన్నయ్యకి ఫీవర్ వచ్చిందని అన్నయ్యకి చేసిన నేను కదా. మిట్టు అద్యమ్మా, ఏం తింటున్నావు నువ్వు? ఇటు చూడు. హాయ్ హాయ్ హాయ్. జ్వరం వచ్చిందా నీకు? అయ్యో అయ్యో అయ్యో.
ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి రిషి నీకు?
లెవెన్త్.
లెవెన్త్ నుంచా? హాలిడేస్ ఎయిటీన్త్ నుంచా?
థర్టీన్
ట్వంటీ Twelve
Twelve twelve.
thirteenth నుంచి.
థర్టీన్త్ నుంచి ఎగ్జామ్స్. అంటే వీళ్ళకి ఒక సబ్జెక్ట్ ఎక్కువ కదా.
నాకు తెచ్చినాయి.
ఫిఫ్టీ వచ్చినాయి నీకు? నువ్వు రైమ్ చెప్పుడాడు ఒకటి. ఫిషీ ఫిషీ అన్న చెప్పు. ఫిషీ ఫిషీ డాడీ ఇంట డాడీ ఎప్పుడు వినలే కదా, చెప్పు daddy. Fishy fishy in a brook.
Daddy.
తిను.
తిన్నాక చెప్తా.
తింటే చెప్పరా అన్నయ్య చెప్పేది, తినుకుంటా అయినా చెప్పేది, స్నానం చేసుకుంటా అయినా చెప్పేది అన్నయ్య రైమ్స్. నీలాగా క్వశ్చన్స్ వేయకపోయేది అన్నయ్య. అబ్బో షర్ట్ కంటించుకోకు నాన్న.
అమ్మ నీళ్ళు.
నీళ్ళ ఎవరికి? ఎందుకు ఎందుకు?
ఏ కూర కూర అటు వచ్చింది అంటుంది.
గిన్నె అటు వచ్చింది. ఫైవ్ మినిట్సే, తొందరగా కానియాలి. మీరు డైలీ మార్నింగ్ లేమంటే లేత్తలేరు.
అబ్బా
ఏంది సెవెన్ థర్టీకి లేచినావు ఇవాళ? అబ్బా ఏందబ్బా.
అబ్బా.
ఆల్రెడీ పల్లెటూరు వాళ్ళు అందరు స్కూల్కి వస్తారు. నిన్న శంకర్ అంకుల్ ఏం చెప్పిండు?
ఎంత ఎంత లేచినాము?
డాడీ ఎందుకు లేచిండు మీరు లేచినప్పుడు?
మేము ఏడున్నరకు లేచాం, ఎనిమిది కల్లా తయారయ్యాం.
ఏడు గంటలకు చేసినాము రాడు.
ఏ కాదు, ముందే లేచిన.
మూడు నాలుగు గంట ముందే లేచింది బాబు గంట.
ముందే లేచినావు కదా. డాడీ ఏ టైంకి లేచిండు? డాడీ ఏ టైంకి లేచిండు?
ఎనిమిది.
మరి ఆల్రెడీ స్కూల్లో ఉండాలి మీరు. ప్రేయర్కి వెళ్తావా నాన్న రిషి? ప్రేయర్కి వెళ్తావా అన్న నువ్వు?
స్టార్ట్ అయ్యి తొమ్మిదికి.
ప్రేయర్కి వెళ్తావా నువ్వు?
మన పేరు వన్ అయింది.
ఎందుకు వర్షం వచ్చిందానా? రూమ్లో చెప్పట్లేదా? క్లాస్ రూమ్లో టూ డేస్ లేదట్నా?
టూ టూ డేస్ లేదట.
ఈ దసరా హాలిడేస్ వస్తానే అమ్మమ్మలు ఇవ్వమా?
పోలేదు.
పోడే
ఉమ్.
పోడే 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 పోడే.
ఎవరైనా పోవడంటే దెబ్బలు పడతారు.
మరి వ్యాన్ ఎవరు ఎక్కుతారు? ఆ బస్సు
హాలిడేస్లో వ్యాన్ రాదు.
అవును,
బస్ స్టాండ్ బస్ స్టాండ్
హాలిడేస్ అయిపోయినాక అమ్మమ్మ. ఆహా, అమ్మమ్మ ఇంటికి పోవడానికి మామ ఆటో లేదా? సంతోష్ మామ ఆటో రమ్మందా అయిపోతుంది.
అది మన ఆటో ఉంది కదా.
ఎస్ ఎస్ మన ఆటో ఎవరు దింపాలా? మళ్ళీ డాడీ రానంటలేడా? మన ఆటోలో మనల్ని ఎవరు దింపుతారు డాడీ?
సార్ ఇంకెవరు
డా డాడీ రానంటలేడా? అమ్మమ్మ ఇంటికి పోవద్దంటలేడా? చెప్పు.
పోతా.
పోదామా? సరే
పోలేదు.
పోదాం.
ఉమ్. పోదామన్నా.
పోడే. Jump jump jump.
Jumping Japan.
Nine nine nine.
Jumping Japan.
నువ్వాను నువ్వు డైలాగ్ చెప్పావా రిషి?
Jakarta, it's Jakarta.
Singing amazing.
Singing, amazing.
ఆహా ఆద్యమ్మ
Jakarta.
తిన్న వెంటనే తుడుచుకుంటే అట్లా ఆయిల్ ఆయిల్ ఉండదు. మళ్ళీ నన్నే తుడువవా అంటానవా?
మన రాములకు
అమ్మలక్కుంటే మనకి
ఎదును పోరారు.
నేను పోను. ఊ
నేను ఒక్కసారి పోయి వచ్చిన ఆములక్క ఇంటికి.
ఎటు? ఏమన్నారు మీ ఫ్రెండ్స్ అందరు కొత్త డ్రెస్ వేసుకొచ్చుకుంటారా?
వేసుకొచ్చుకుంటాను.
యూనిఫామ్ అందరు వేసుకొచ్చుకుంటారా?
పిటి యూనిఫామ్ వేసుకొచ్చుకుంటా.
ఏది బ్యాగా రా? నీ బ్యాగా అది? అన్నయ్య తీసుకెళ్తాడా?
నా బాగురా.
అన్నయ్యకు లంచ్ పెట్టిన అందులో అన్నయ్య లంచ్ బ్యాగ్ ఖరాబ్ చేసి ఈమనుపో చెల్లమ్మ పట్టుకుంటుంది అటు,
బరువు ఉంటుంది.
బరువు ఉంటుంది అట పట్టుకో.
బరువు ఉన్నదా?
ఓ ఓ తీసుకో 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 తీసుకో.
మొత్తాన్ని.
మొత్తాన్ని వారా? అబ్బో
మరి బరువు ఉన్నదా?
బరువు ఉన్నదా?
ఉన్నదా?
బండి రావద్దా? పోదామా?
మా పిల్లలు వెళ్ళాక గోంగూర పచ్చడి అయితే వేసుకున్నానండి. రోట్లో నూరినట్టు రావాలని ఒక్కొక్కసారి తిప్పుకుంటూ అయితే మిక్సీలోనే పట్టాను. కచ్చా పచ్చగా పట్టుకున్నానండి, మిక్సీలోనే రుబ్బుకున్నా. ఇంకా నాకైతే చాలా ఇష్టం గోంగూర పచ్చడి అయినా, పుదీనా పచ్చడి అయినా, పచ్చిమిర్చి పచ్చడి అయినా. అన్నం, పెసరపప్పు, గోంగూర పచ్చడి, పూరి ఈ కాంబినేషన్ ఎవరికంటే ఇష్టమో కామెంట్ చేయండి ప్లీజ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా రోజులు అవుతుంది, వ్యూస్ వస్తలేవని పెట్టట్లేదు, అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. కొంచెం మా ఛానల్ని ముందుకెళ్ళేటట్టు చేయండి ఫ్రెండ్స్. మీరు బూస్టింగ్ ఇస్తే ఇంకా మంచి వీడియో, మంచి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.